ప్రతిరోజు యోగా సాధనలో ఆరోగ్యం, అసమానతలు రూపుమాపడానికి రాహుల్ గాంధీ పాదయాత్ర, ప్రభుత్వం బాల శ్రీనివాసు. నిన్న ఎవరిదంటే బర్త్డే అయింది కదా, జిల్లా మొత్తం నిన్న చేసిర్రు ఏది బర్త్డే వేడుకలు రాహుల్ గాంధీది. మహిళల మహిళల రక్షణ కట్టుదిట్టమైన she team, మహిళలు యువతులు లాంటి ఉన్న నిర్భయంగా పోలీసులను సంప్రదించండి. ఈ మానవ అక్రమ రవాణా, మహిళలు చిన్న పిల్లలను వేధిస్తే కఠిన చర్యలు తప్పవు, ఒక వార్త ఉంది ఇది. ఇంకోటి, నేరాల నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీ తీసుకోవాలి. మద్యం సేవించి వాహనాలు నడిపితే పట్టుబడితే చర్యలు తప్పవు. ఎస్పీ మహేష్ గీతే జిల్లా వ్యాప్తంగా ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడితే జైలు శిక్షలు జరిమానాలు తప్పవని ఎస్పీ మహేష్ మహేష్ బి గీతే అన్నారు. గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ అధికారులతో ఎస్పీ మహేష్ గీతే క్రైమ్ మీటింగ్ పెట్టి పెండింగ్ కేసులు త్వరగా ఇవి చర్యలు తీసుకోవాలి పెండింగ్ కేసుల మీద. ఇంకేమేమంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రతి శుక్రవారం కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు టెస్టులు చేస్తామని చెప్పి ఎస్పీ గారు చెప్తున్నారు. ఇక్కడ వాస్తవానికి సిరిసిల్ల పోలీస్ గురించి మనం చర్చించాలి. ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసడం మంచిగా. శుక్రవారం బదులు ఆదివారం పెడితే ఇంకా కొంచెం నాడు జర బలువు దినం కాబట్టి మా వాళ్ళు కూడా పర్ పర్ఫెక్ట్గా పనిచేస్తారు. శుక్రవారం జర ఒక్క పొద్దులు ఉంటాయి, సండే పెడితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నా. సరే, మీరు అది ఏ బేసిక్లో పెట్టారేమో కానీ. ఇంకోటి she team college పిల్లలకు కానీ ఇంకోటి చాలా కార్యక్రమాలు చేస్తారు. పోలీస్ శాఖను మెచ్చుకోవాలి. షీ టీంకు ఆ నెంబర్ కూడా ఏంటిది వన్ డబల్ జీరో కొట్టవచ్చు, ఇంకో చిన్న నెంబర్ కూడా ఇచ్చారు, ఒకసారి మీరు చూడండి. అమ్మాయిలు ముఖ్యంగా కాలేజీలో కానీ స్కూల్గా స్కూళ్ళలో కానీ ఇతర ఆకతాయిలు మన ఇది పాత బస్ బస్ స్టాండ్ బస్ స్టాండ్లో కానీ ఎక్కడ కానీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటే ఖచ్చితంగా పోలీసుకు మీరు ఏం నిర్భయంగా ఫోన్ ఆ ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేస్తే మీ పేరు కూడా బయట పెట్టరు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.